Everyone, welcome back to my channel. పప్పులుసు తెలీదా మీకు? అయితే చేసేస్తాను, చూసేయండి. అది కూడా మా నెల్లూరు famous అయిన అసలైన పప్పులుసు అనమాట. కందిపప్పుని బాగా కడిగేసుకుని తగినన్ని నీళ్లు పోసేసుకుని కల్లుప్పు, పసుపు, పచ్చిమిర్చి, టమోటో వేసుకుని కుక్కర్ మూత క్లోజ్ చేయండి. ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. విజిల్స్ పోయిన తర్వాత ముద్దకంతో బాగా ఎనిపేసుకుని జారుగా వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. తాలింపుకి అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో నూనె, ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత కరివేపాకు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ వేసుకుని కొంచెం వేగిన తర్వాత ఇంగువ కూడా చల్లేసుకోండి. ఇంగువ యాడ్ చేశాను, అది క్లిప్ మిస్ అయింది. ఇంగువ వేస్తే పప్పులుస్కి కొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకోండి, తాలింపు బ్రౌన్గా వేగాలి, అప్పుడే పప్పులుసు చాలా రుచిగా ఉంటుందన్నమాట. అవి పప్పులుసు తెల్లేటప్పుడు చింతపండు వాటర్ కూడా వేసుకోండి. ఎండింగ్ కొత్తిమీర వేసుకుని బాగా తెల్లనివ్వండి. ఆ తర్వాత స్టవ్ కట్టేసేయండి. దీని కాంబినేషన్ ఉప్పు చేప లేదా ఆమ్లెట్ లేదా ఏ తాలింపు అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.